విజయవాడలో వరదలు వచ్చి అప్పుడే వన్ ఇయర్ అయిపోయింది. ఆ రోజు పరిస్థితి ఎలా ఉందో నా కళ్ళ ముందు ఇప్పటికీ కనిపిస్తుంది. ఈ మధ్య వర్షం పడుతుంటే నాకు భయం వేస్తుంది, మళ్ళీ ఏమన్నా వరదలు వస్తాయేమోనని. ఎందుకంటే అంత సఫర్ అయ్యాం మేము. అప్పుడు సండే రోజు వచ్చాయి వరదలు. మార్నింగ్ కొంచెం వాటర్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతూ మధ్యాహ్నం కల్లా ఇంత ఎక్కువ అయిపోయి డివైడర్ కూడా కనిపించలేదు. ఇంకా అందరూ ఇది వరద వచ్చేసిందని అని ఒక్కొక్కరు వెళ్ళిపోతూ ఉన్నారు. అపార్ట్మెంట్లో వాటర్, కరెంట్ లేదు. మాకేమో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. ఎలా అని మేము కూడా ఆలోచిస్తా ఇంకా త్రీ ఓ క్లాక్ అయితే అపార్ట్మెంట్ బయటకు వచ్చేసాము. పీకల్లోతు నీళ్ళల్లో వెళ్ళాము. వరద బాధితులను ఎప్పుడూ చూడడమే తప్ప ఫస్ట్ టైము నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఇంకా మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళి ఫోర్ డేస్ ఉన్నాము. బుధవారం రోజు మా హస్బెండ్, మా మామయ్య గారు వచ్చి చూశారు. మా ఫిష్ ఎక్వేరియం అలాగే వదిలేసాము, బట్టలన్నీ అలాగే వదిలేసి వెళ్ళిపోయాము. ఇంకా త్రీ డేస్ తర్వాత వచ్చి చూస్తే మా ఫిషెస్ అన్నీ చనిపోయాయి. ఇదేమో ఫ్రైడే రోజు మేము గురువారం అయితే మా ఇంటికి వచ్చేసాము, కరెంటు వాటర్ వచ్చిందని చెప్పి. ఫ్రైడే కూడా ఇంత ఎక్కువ వాటర్ ఉన్నాయి. ఫ్రైడే రోజు మేము అలాగే వరదలో వెళ్ళి చిన్న వినాయకుడిని తెచ్చుకొని సాటర్డే రోజు వినాయక చవితి చేసుకున్నాము. అప్పుడు ఇంకా నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి. మా పిల్లలకి అప్పట్లో హెల్త్ బాగోకపోవడం వల్ల నేను అసలు ఏం షేర్ చేయలేదు. అవన్నీ ఒక్కొక్కటి షేర్ చేస్తాను. Wait for next video.